కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Saloon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, Tummalapeta road, Kavali.
Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. కావ్యాకు ఎదురేగి ఆత్మీయ స్వాగతం పలికిన ఆముదాల దిన్నె. బాణాసంచాలు, పూల వర్షం నడుమ గ్రామ వీధుల్లో భారీ ర్యాలీ. మా నేత కావ్య, మా కాబోయే ఎమ్మెల్యే కావ్య అంటూ నినాదించిన గ్రామం. ఎమ్మెల్యేగా తిరిగి గ్రామానికి రావాలంటూ రామాలయంలో పూజాధికారులు నిర్వహించిన గ్రామస్తులు, ఆశీర్వదించిన వేద పండితులు. అనంతరం గ్రామస్తులతో కలిసి చలివేంద్రాన్ని, పార్టీ కార్యాలయాన్ని ప్రారంభించిన కావ్య కృష్ణారెడ్డి. గ్రామంలో రోడ్లు, త్రాగునీరు, సాగునీరు సమస్యలను ఏకరువు పెడుతూ పరిష్కరించాలని, తాము అండగా నిలబడి గెలిపించుకుంటామని నినాదించిన ఆముదాల దిన్నె వాసులు. అండగా నిలవండి, రానున్న నెల రోజులు కీలకంగా పనిచేసి గెలిపించండి. కోడి తన పిల్లలను రెక్కల కింద దాచి ఎలా కాపాడుకుంటుందో అలా 60 నెలలు కంటికి రెప్పలా కాపాడుకుంటానన్న తెలుగుదేశం పార్టీ అభ్యర్థి కావ్య కృష్ణారెడ్డి.
గంగమ్మ బిడ్డలను ఆదుకున్నవాడు మత్స్యకారులకు. జన సంక్షేమంకై జెండా ఎత్తుకుందా కావాలి కావలికి కదిలాడు కావ్య కృష్ణన్న.
అట్లే ఉంది సార్. Okay sir.
నరకాసురవంతం చూడగ సైన్యమౌతాం, నరకాసురవంతం చూడగ సైన్యమౌతాం సిద్ధంగా.
ఎందుకు మీరు అంబేద్కర్ విదేశీ విద్యా పథకాన్ని పేరు తీసేసి జగన్ విదేశీ విద్యా పథకాన్ని ఎందుకు పెట్టారు? అంబేద్కర్ కంటే నువ్వు గొప్పవాడివా జగన్మోహన్ రెడ్డి? నువ్వెంత, నీ బతికెంత? విప్లవకారుడు రాజకీయ నాయకుడు అంటే ఎలా ఉంటుందో నీకు రోజు చూపిస్తాను మీకు.
మన రాముడు లాంటి చంద్రన్న కావాలా?
నరకాసురవంతం చూడగ సైన్యమౌతాం సిద్ధంగా.
నువ్వు మీ వైసీపీ కార్యకర్తలు చొక్కాలు మడత పెడితే మా టీడీపీ కార్యకర్తలు, జన సైనికులు, ప్రజలు కుర్చీలు మడత పెడతారు.
నరకాసురవంతం చూడగ సైన్యమౌతాం సిద్ధంగా.
పదే పదే జగన్ సంపూర్ణ మద్యపాన నిషేధం. ఈ అడిగిన ప్రశ్నలకి సూటిగా మీరు సమాధానం చెప్పాలని ఈ సైకో జగన్ నేను.
ఏందమ్మా ఇష్టం?
సంపూర్ణ మద్యపాన నిషేధం. ఈ అడిగిన ప్రశ్నలకి సూటిగా మీరు సమాధానం చెప్పాలని ఈ సైకో జగన్ నేను.
ఏందమ్మా ఇష్టం?
<laughs>
కర్పూరానికి దేవుడు చూపించి.
బయటకు వచ్చిన చూడు వదినా. టెంకాయ కొట్టు, టెంకాయ కొట్టు.
కనీస వసతి లేని పల్లెలను చూసిండు, కావలిలోన ప్రజల కాగడై కదిలిండు, కావలిలోన ప్రజల కాగడై కదిలిండు. సమాజ గతిని మార్చ గళాన్ని వినిపిస్తాడు, సమస్య పైన తను సమరాన్ని.
కొడతాను. సార్ సార్ ఒకసారి చూడండి సార్, అట్లాగే ఒకసారి చూడండి, ఒకసారి చూడండి సార్, ఇట్లా ఒకసారి.
మీరు మార్చండి.
మా పంచాయతీలో బయటికి పోయిన వాళ్ళు ఉంటారు కదా.
సార్ ఒకసారి చూడండి సార్.
జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్. చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం.
వెనక్కి వెనక్కి.
అసలు మామూలు